UPI యొక్క కొత్త ఫీచర్ మార్చి ఒకటి నుండి అమలులోకి వస్తుంది. బ్లాక్ చేసిన మొత్తాన్ని లేదా బ్లాక్ చేసిన మొత్తానికి మద్దతునిచ్చే యాప్లికేషన్ (ASBA) చెక్‌ను ఉపయోగించి బీమా ప్రీమియంలను చెల్లించడానికి అనుమతిస్తుంది. భారతీయ బీమా నియంత్రణ మరియు అభివృద్ధి అథారిటీ (IRDAI) బీమా ప్రీమియం చెల్లింపులను సులభతరం చేయడానికి ఈ సదుపాయాన్ని ప్రవేశపెట్టింది. ఇది సౌలభ్యం మరియు భద్రతను అందిస్తుంది, బహుళ బ్యాంక్ బదిలీల అవసరాన్ని తొలగించడం మరియు మోసపూరిత లావాదేవీల రిస్క్ను తగ్గించడం ద్వారా. కస్టమర్లు బీమా ప్రీమియం ఎంపికను ఎంచుకోవడం ద్వారా వారి UPI యాప్ ద్వారా చెల్లింపు ప్రక్రియను ప్రారంభించవచ్చు. ప్రధాన ప్రయోజనాలు: చెల్లింపుల సౌలభ్యం, పెరిగిన భద్రత మరియు తగ్గిన ప్రాసెసింగ్ సమయం. ఇది భౌతిక చెక్కులు లేదా డిమాండ్ డ్రాఫ్ట్ల అవసరాన్ని తొలగిస్తుంది, ఇది పాలసీదారులకు మరింత సమర్థవంతంగా మరియు సౌకర్యవంతంగా ఉంటుంది. ASBA ఎంపిక అదనపు భద్రతను అందిస్తుంది, ఎందుకంటే పాలసీ జారీ చేయబడే వరకు లేదా తిరస్కరించబడే వరకు నిధులు బ్లాక్ చేయబడతాయి. పాలసీదారులు తమ చెల్లింపు స్థితిని ట్రాక్ చేయవచ్చు మరియు వారి UPI యాప్ ద్వారా తక్షణ నిర్ధారణను పొందవచ్చు.